హాయ్ ఫ్రెండ్స్, ఇది సిరిపురం ఈశ్వర మాదర్ మధ్యలో ఉంటది అమ్మవారు.
అసలు సిరిపురం ఏ ఊరు అది చెప్పు.
మా ఊరు మా ఊరు అమ్మవారి గుడి బాగా పవర్ఫుల్ ముక్త వరం ఇచ్చింది అమ్మవారు. కాబట్టి ఈ రేకులు అన్ని అందరు వేసారు కానీ పాపం దాతలు లేచిపోయినాయి గాలికి.
దాతలు వేసిపోవాలా, రేగులు వేసిపోయినాయి.
రేకులు
ఆ, ఆ,
గాలి
గాలి మూలలు లేచిపోయినాయి.
ఆ,
ఇక్కడ సంతానం లేని సంతానం, పొలాలు రైతులు బాగా వస్తారు గురువారం రోజు, ఆదివారం రోజు. ప్రతి అంటే ఇప్పుడు మా మన ఊర్లోనేమో సంవత్సరం ఒకసారి పెట్టుకుంటాం కదా, ఇక్కడ అట్లా కాదు, ప్రతి గురువారం ప్రతి ఆదివారం వస్తూనే ఉంటుంది చుట్టుపక్కల ఊరు గ్రామాలు మొత్తం.
ఆ. ఇప్పుడు నువ్వు చేస్తున్నావు నువ్వు చేస్తున్నావు
మూడు నాలుగు ఊర్లు వెళ్తారు.
పరమాన్నం చేస్తాం.
కానీ.
ఇటు ఈశ్వర మాదారం, అటు వల్లాపురం, ఇటు కొడుపులగూడెం, ఇటు సిరిపురం, నాలుగు ఊర్లు వస్తారనమాట.
రామచంద్రపురం
ఆహా ఆహా అవునా,
సెంటర్ లో ఉంది అమ్మవారు. ఇటు నుంచి పోతే ఏ ఊరైనా పోవచ్చు.
సెంటర్.
ఓకే.
ఆ పొలాల లొకేషన్ చూపెట్టు.
ఈ రామర్ది గాడు హాయ్ హాయ్ చెప్పురా.
Hi friends,
Good night friends. ఇది ముత్యాలమ్మ తల్లి చాలా పవర్ఫుల్ అంట. ఈ చుట్టుపక్కల అన్ని ఊర్లకు సంబంధించి ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంది. ఎప్పటి నుంచో ఉన్న చెట్లు, పాలు పొంగిచ్చే రాళ్ళు, తర్వాత కోళ్ళు కోసే వ్యవహారాలు అన్ని పద్ధతులు బాగున్నాయి.
బోరింగ్ ఉంది అక్కడ, బోర్ చేసి ఇక్కడికి
పల్లెటూరు పల్లెటూరే కదా ఎంత అనుకున్నా. ఈ గుడి వచ్చేసి ఇదంతా కూడా శ్రీకళ వాళ్ళ చిన్ననాటి స్నేహితులు.
లోపల దేవుని చూపెట్టు.
హాయ్ దగ్గర కోళ్ళు ఆపడుతున్నాయి. శ్రీకళ, ఏమి పేరు నాగమణి. ఏమో శ్రీకళే, ఏమి పేరు నాగమణి. రోహన్ గారు బోరింగ్ కొడుతుండు. ఇక్కడ బోరింగ్ కూడా వేసారు ఫ్రెండ్స్. వచ్చేసి మరి తెలియదు నాకు. ముత్యాలమ్మ తల్లి
నీళ్ళు పోయి నాయన పోయింది, నీళ్ళు పోయి మొత్తం.
చల్లగా చూడు తల్లి.
తలకాయ అమ్మా.
పూజించినాక అలంకరించినాక ఫోటో తీసుకో.
ఓకే అమ్మా. చాలా పవర్ఫుల్ టెంపుల్ అంట, ఎప్పటి నుంచో ఉంటున్నాయి ఇక్కడ. ఆ పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, కష్టాల్లో ఉన్న వాళ్ళకి బాధలు అన్ని కూడా తీరుస్తారంట తల్లి. చుట్టుపక్కల అన్ని ఊర్లకు సంబంధించి ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో ఈ ఊరు పుట్టిన కంచి కూడా ఉందట, మనకి తెలియదు పూర్తిగా. గుడి బాగుంది, చిన్నపాటి గుడి. చేలల్లో ఇట్లా అడవులలో ఉందన్నమాట. ఇటు మాదారం ఉంటది, సిరిపురం, వల్లాపురం, ఇటు అన్ని గ్రామాల మధ్యలో ఉందన్నమాట. రామచంద్రాపురం. ఇట్లా చూడండి కోళ్ళు ఎట్లా కట్టారు, కోళ్ళు అన్ని కట్టారు.
బస్తా మీద పెట్టవే, బస్తా మీద పెట్టు, కూర్చోదు కూర్చోదు.
బామర్ది వస్తుంటే ఇక ఖాళీగా ఉన్నాను, అప్పుడు ఏం పనులు లేవుగా, ఊరుకుంటే ఏం చేస్తాను, ఇక వచ్చిండు.
భలేగా ఉందమ్మ గాలి,
సంతోషం వచ్చినట్టు
వాతావరణం భలే సహకరించింది ఇలా మాకు.
అందరు ఫ్రెండ్స్ వచ్చి అంటుంటే గుర్తుండిపోయిద్ది అనమాట.
నిన్న బొబ్బకి
అట్లా
బాధలు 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 కష్టాలు
ఏ అన్ని ఆమె చూసుకున్నది, బాధలు లేవు ఏమి లేవు.
మర్చిపోయి ఎంజాయ్ కాసేపు.
వెనకాల కళ ఇదేమైంది కదా?
నాగమ్మ తల్లి ఇది పుట్టింది కదా అప్పుడు.
పొట్టుంది ఇప్పుడు
అప్పుడు నేను ఈ పుట్టకు దాన్ని కూడా పోతున్నా.
ఇదే కళ కాట ఇది ఆహా, నాగమ్మ తల్లి, నాగమ్మ తల్లి. ఈ ఇట్లా పల్లెటూర్లలో ఉన్న టెంపుల్స్ చాలా పవర్ఫుల్ ఫ్రెండ్స్.
కొట్టిన అక్కడ పుట్టుంటది బాబు, వెనక పెద్ద పుట్టు ఉంది. పోయింది పుట్టు కొంచెం ఉంది. అయితే నాగమ్మ తల్లి గుడి కట్టారట.
చూసి చూసి. ఉమ్.
ఇది ఇది ఏం చెప్పింది అది దివానా కోరితే ఏ వెంట కొట్టిద్దే చెట్టు.